ఉదయకాల ప్రార్ధన. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించు దేవుని వాక్యము, చెడుతనము చూడకుండా కన్నులు మూసుకొనివాడు ఉన్నత స్థలమున నివసించును. యెషయా గ్రంథము 33వ అధ్యాయము 15వ వచనము. ఈ యొక్క వాక్య భాగంలో దేవుడు చెడుతనమును విసర్జించుట కోసము మాట్లాడుతున్నాడు. చెడుతనమును నీవు ఎప్పుడైతే విడిచిపెడతావో అప్పుడు నీ జీవితంలో గొప్ప కార్యాలను నీవు చూస్తావు. యోసేపుని మనం ఉదాహరణగా తీసుకుంటే తను ఆ యొక్క ఫరో యొక్క భార్య ఆ ఎంతగానో యోసేపుని చెడు చేయటానికి ప్రేరేపించినప్పుడు అతను పాపము నుంచి పారిపోయాడు. ఎందుకంటే నేను పాపము చేసిన ఎడల దేవుని యొద్ద దుర్మార్గుడును దోషుడును అవుతానన్నటువంటి అభిప్రాయంతో దేవుని మీద భయముతోనూ భక్తితోనూ పాపానికి దాసుడు కాకుండా యోసేపు పాపానికి దూరంగా పారిపోయాడు. ఈ విధముగా ఎప్పుడైతే దూరంగా పారిపోయాడో మొదట కష్టం అనుభవించినప్పటికీ తర్వాత దేశం మొత్తానికి అధికారి అయ్యాడు. తన ద్వారా తన కుటుంబాన్ని రక్షించుకోగలిగాడు, ఆపద నుంచి విడుదల కలిగించుకున్నాడు. ఈ విధముగా యోసేపు వలె ఇది నీవు కూడా చెడుతనాన్ని విసర్జించి చూడు. చెడు మాటలు మాట్లాడుకుని నీ నాలుకను, చెడు చూడకుండా నీ కన్నులను, నీ దేహమును నువ్వు ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటావో దేవుడు నిన్ను అంత ఉన్నత స్థానంలో నిన్ను నిలబెడతాడు. నువ్వు అనుకోవచ్చు, చెడ్డవారిని చూసి, నీకంటే అధికంగా ఎదుగుతున్న వారిని చూసి, అభివృద్ధి చెందుతున్న వారిని చూసి నేను మంచిగా ఉండి ఏం సాధించాను, నాకంటే చెడు చేసిన వారే ముందు ఎంతగానో అభివృద్ధి చెందుతూ వెళ్ళిపోతున్నారు కదా అని నీవు అనుకోని వారి గురించి వ్యసన పడతావేమో. అయితే నువ్వు ఎంత మాత్రమును అలా వ్యసన పడొద్దు. ఎందుకంటే వారందరూ ఒక గడ్డి పువ్వు లాంటి వారు. ఒక గడ్డి పువ్వు ఉదయము ఎంత ఫ్రెష్ గా ఉంటుందో సాయంత్రం అయ్యేసరికి అంతలాగా వాడిపోతది. అదే విధంగా వాళ్ళ జీవితం కూడా ఉంటుంది. అదే ఒక పచ్చని ఒలివ మొక్క వలె ఫస్ట్ మొదట అది చిగురు చిన్న చిన్నగా చిగురించినప్పటికీ తర్వాత అది ఒక గొప్ప తోటగా మారుతుంది. నీవు కూడా ఈ దినమున నీ కన్నులను జాగ్రత్తగా ఉంచుకొని చెడుతనమును చూడకుండా, చెడు మాటలు పలకకుండా, చెడ్డ పనులు చేయకుండా చీకటి జీవితంలో ఉన్న నీవు వెలుగుమయంలోకి రావటానికి ప్రయత్నించు. నీ జీవితంలో ఉన్నటువంటి చెడుతనం అంతటిని తీసివేసుకొని పరిశుద్ధమైన జీవితాన్ని నీవు జీవించి చూడు. ఈ దినమున దేవుడు నీతో చెప్తున్నటువంటి మాట, నిన్ను నేను ఉన్నత స్థానములలో, ఉన్నత స్థలములలో నిలుపుతాను, బండ మీద నిలుపుతాను అని దేవుడు ఈ దినమున నీతో వాగ్దానం చేస్తున్నాడు. ఆమేన్. ఈ యొక్క వాగ్దానము ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ అందరం కలిసి ప్రార్థన చేద్దాం.
ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పాదములకు వేలాది వందనములు, స్తుతి స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాము యేసయ్యా. ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, జీవాధిపతి, మీకు వందనములు దేవ. పరిశుద్ధుడు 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 అని నిత్యము సకల దూతల చేత కొనియాడబడుచున్న దేవా, మీకు స్తోత్రము తండ్రి. ఇచ్చిన వాగ్దానమును వాక్యమును ప్రతి ఒక్కరి హృదయములో మీరు నూరంతలుగా ఫలింపచేసి దీవించి ఆశీర్వదించమని వేడుకుంటున్నాము తండ్రి. నేను యోసేపు వలె మేము కూడా నాయన పాపానికి దాసులం కాకుండా నాయన యోసేపు ఏ విధంగా అయితే పాపానికి దూరంగా వెళ్ళిపోయాడో దేవా, అదే విధంగా మేము కూడా తండ్రి పాపానికి దూరంగా పారిపోవటానికి ప్రతి ఒక్కరికి మీ కృపను అనుగ్రహించండి. అట్టి మనసును, ఆలోచన శక్తిని ప్రతి ఒక్కరికి మీరు దయచేయమని వేడుకుంటున్నాం దేవా. యోసేపు అయితే పాపము నుంచి పారిపోయాడు తండ్రి, మేము కూడా అట్టి మనసును, ఆలోచన శక్తిని కలిగి మీ యందు భయభక్తులు కలిగి నాయన భయముతోనూ భక్తితోనూ మిమ్మల్ని ఆరాధించు వారముగా, మీ యొక్క మాటలు వాక్యానుసారంగా నడుచుకుని వారంగా ఆయత్తపరచండి, పరిశుద్ధపరచమని వేడుకుంటున్నాం దేవ. ఆర్థిక సమస్యల నుంచి విడుదల కలిగించండి, బలహీనలకు బలం చేకూర్చండి, రోగులకు విడుదల దయచేయండి, స్వస్థ కలిగించండి. మరణ పడకల్లో ఉన్న వారిని లేవనెత్తండి దేవా. వివాహాలు కాని వారికి సహాయం చేయండి తండ్రి. నేను ఎంతమంది నేను వివాహాలు కానుకుండా ఉండిపోయారో తండ్రి, తగినటువంటి భాగస్వామితో మీరు వారిని ఐక్యపరచండి, జతపరచండి. బిడ్డలు లేని వారి గర్భాలను తెరవండి యేసు నామములో, సహాయం చేయండి తండ్రి. ఎంతమంది నాయన ఈ దినమున మరి ఎంతగా అవమానాలు పడుతున్నారో ఆ అవమానాల నుంచి వారికి విడుదల కలిగించండి. నెమ్మది లేని కుటుంబాలకు శాంతిని, సమాధానమును, ఐక్యతను దయచేయండి దేవా. చిన్న బిడ్డలు మొదలుకొని వృద్ధుల వరకు మీ కాపుదల కింద భద్రం చేయండి, క్షేమాభివృద్ధిని కలిగించండి. ఉద్యోగం లేని వారి కోసం ప్రార్థిస్తూ ఉంటుండగా తగినటువంటి ఉద్యోగాన్ని వారికి అందించండి దేవా. సహాయం చేయమని వేడుకుంటూ ఈ యొక్క ఉదయకాల దీవెనలు అందరిపైన కుమ్మరించమని యేసు నామమున అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థించండి, విశ్వాసం ఉంచండి, మీరు తప్పకుండా అద్భుతాలను చూస్తారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. God bless you.